సంక్రాంతి సినిమాలపై Dil Raju talk of the ఇండస్ట్రీగా మారారు. తాజాగా ఓ సినిమా ఈవెంట్కు వచ్చిన Dil Raju మరోసారి ఆగ్రహం వ్యక్తం చేశారు. పక్కన ఉంటూనే మనపై రాళ్లు వేసే వాళ్ళు చాలా మంది ఉన్నారన్నారు. చిన్న సినిమాలు ప్రతి సంక్రాంతికి విడుదలవుతుంటాయి. ఏదో ఒక రకంగా తనపై విమర్శలు చేస్తున్నారంటూ చెప్పుకొచ్చారు Dil Raju. చిరంజీవి తన గురించి మాట్లాడినటువంటి మాటలని కొన్ని వెబ్సైట్స్ తప్పుగా వక్రీకరించాయంటూ మండిపడ్డారు. తప్పుడు వార్తలు రాస్తే తాట తీస్తానంటూ హెచ్చరించారు Dil Raju.
ప్రతి సంక్రాంతికి సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. రిలీజ్ అవుతున్నప్పుడల్లా డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ నేను కష్టపడి ఎదిగి ఇవాళ ఇండస్ట్రీలో ఈ పొజిషన్లో ఉన్నందుకు ఎప్పుడు ప్రతి సంక్రాంతికి ఏదో రకంగా కాంట్రవర్షియల్ చేస్తూ నా పైన స్టోన్స్ వేస్తూనే ఉంటారు. అది ఆల్మోస్ట్ మీరు అందరికీ తెలియంది కాదు, 7-8 ఇయర్స్ నుంచి నడుస్తూనే ఉంది. సో నేను చిరంజీవి గారు మాట్లాడుతూ వారు ఎంత బాగా చెప్పారు, Dil Rajuకు తెలుసు దేనికి ఎలా ఏం చెయ్యాలి అని, is experience person అని. కానీ ఈరోజు కొందరు వెబ్సైట్లలో చిరంజీవి గారు మాట్లాడిన దాన్ని ఇంకొకలాగా టర్న్ చేసి రాశారు. అవి రెండు ప్రముఖ వెబ్సైట్లే. అంటే మీరు నా పైన ఏదో రాసి మీ వెబ్సైట్ ఇంపార్టెన్స్ని పెంచుకోవడానికి వేరే వాళ్ళని ఎందుకు వాడుకుంటున్నారు? మీకు ఇది అవసరమా? అంటే Dil Raju ఏం రియాక్ట్ అవ్వడు, సాఫ్ట్గా వెళ్తాడు అనుకుంటున్నారా? తాట తీస్తా. చాలా రోజుల నుంచి ఓపిక పడుతున్నాను, ఎందుకు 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 అని సాఫ్ట్గా వెళ్దామని. సంబంధం లేకుండా పోనీ ఆ ప్రొడ్యూసర్ వచ్చి మీ దగ్గర ఏమన్నా మాట్లాడా? మీకు అంత దమ్ముంటే ఆ ప్రొడ్యూసర్ని నన్ను స్టేజ్ పై పిలిచి కూర్చోబెట్టి క్వశ్చన్స్ వేయండి. ఎందుకు ప్రతి సంక్రాంతికి నన్నే టార్గెట్ చేయాలి? ఇంతమంది నన్ను అభిమానిస్తున్నారు కదా, ఇంత.